ఈ రాజాసాబ్ రాజ్యంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలి. కానీ నువ్వేంట్రా ఈ రాజాసాబ్ ప్రాణ స్నేహితుడివి అలా వెలవెలపోతూ ఏడుస్తున్నావెందుకురా? ఏడుస్తున్నావెందుకు? నీకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయా? రేపు నీ పెళ్ళి ఉందా? నీ ప్రాణాలకు ఈ రాజాసాబ్ ప్రాణాలు అడ్డు వేసి కాపాడుతాడు. ఈ రాజాసాబ్ నీకు ఒక కిడ్నీని దానం చేస్తాడు. నిన్ను నేను రక్షించుకుంటాను, తప్పకుండా నిన్ను నేను రక్షించుకుంటాను. రాజవైద్యుల వారు వెంటనే నా కిడ్నీకి ఏర్పాటు చేయండి. దానం చేసి నా స్నేహితుని ప్రాణాల్ని కాపాడుకుంటాడు ఈ రాజాసాబ్.